హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. మరి చూసారా, ఎక్కడ ఖాళీ లేదు. చాలా మంచి మంచి కొత్త కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే, ఇంకా ఏమేమి వచ్చాయో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే మీరు మాత్రం మన షాప్కి వచ్చేయాలండి. మరి ఎన్ని కొత్త వెరైటీస్ అంటే అబ్బా, స్పీకర్స్, తర్వాత మనకు కావాల్సిన స్మార్ట్ వాచెస్, సీసీ కెమెరాస్, ఇంకా చాలా అండి. మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా, దానికి గిఫ్ట్ ఇవ్వాలి కదా, మన దగ్గర ఖచ్చితంగా మీరు రావాలైతే, ఎందుకంటే స్మార్ట్ ఫోన్ ఉందండి. చూసారా, మీరు మనీ సేవ్ చేయాలనుకుంటున్నారా? అయితే మీ దగ్గర ఈ కిట్టి బ్యాంక్ ఉండాల్సిందేనండి. సేవ్ మనీ అండి. మనం ప్రతిదీ ఎంత అమౌంట్ వేసామో అంతమే టిక్ పెట్టుకోవచ్చండి. 1,00,000 రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చండి దీంట్లో. ఇది ప్రతి ఒక్క పిల్లలు ఉన్న వాళ్ళకి మనం గిఫ్ట్గా ఇచ్చుకుంటే పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మీ వైఫ్ బాగా వంట చేస్తూ చిరాకు పడుతున్నారా? అయితే మీ వైఫ్ కోసం ఈ నెక్ ఫ్యాన్ అయితే గిఫ్ట్గా ఇవ్వండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది కదా. మీరు బైక్ మీద, సైకిల్ మీద వెళ్తున్నారా? అయితే మీరు మీ ఫోన్ అటు ఇటు తిరిగి స్క్రీన్ కార్డ్ పాడవుతుందా? అలాంటప్పుడు మీరు దీన్ని యూజ్ చేసుకోండి. చూస్తారు కదా, వాకీ టాకీ పిల్లలే కాదు మనం కూడా యూజ్ చేయొచ్చు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు మనం సరదాగా దీన్ని యూజ్ చేయొచ్చండి. పోలీసులు వాడతారా ఏంటి, మనం కూడా వాడుకోవచ్చు కదా. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. అలానే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా, వాళ్ళ కోసమని ఈ ఫుట్ మసాజర్ అండి. అబ్బా, దీని మీద కాళ్ళు పెట్టుకుని మసాజ్ చేస్తూ ఉంటే ఉంటుంది, ఇది స్వర్గమా అన్నట్టుగా ఉంటుందండి బాబోయ్. ఒకసారి మీరు చూడాలి మరి. చూడండి సార్, బుల్లి స్పీకర్ వచ్చింది. ఇలాంటి స్పీకర్ సాంగ్స్ పెట్టుకుంటూ ఉంటుందబ్బా. ఏంటి ఇది పబ్బా హౌసా అన్నట్టు అంత అమేజింగ్గా అయితే ఉంటుందండి. అబ్బబ్బా, ఇలాంటి గ్యాడ్జెట్స్ మన దగ్గర చాలానే ఉన్నాయండోయ్. ఇది చూసారా, ఎవరినైనా సరదాగా ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారా? అయితే మీ దగ్గర ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. మరి ఇంకెందుకండి ఇంత లేటు, కంపల్సరీ మన షాప్కి వచ్చేయండి మరి. చూసారు కదా, వాక్యూమ్ క్లీనర్ అండి. డస్ట్ ఎక్కువ పట్టేసిందా మీ హౌస్కి? అయితే మీ దగ్గర ఇది ఉండాలండి, క్లీన్ చేయాలి కదా మరి. మన ఫోటోగ్రాఫర్స్ మాత్రమే డ్రోన్ కెమెరాస్ ఉండాలా, మనకు ఉండొద్దా? మనం కూడా ఈ కెమెరాస్ యూజ్ చేసి కెమెరామెన్లా ఫీల్ అయిపోదాం, ఇంకెందుకండి. ఇది చూడండి, పిల్లలతో మనం అరిచి అరిచి గోల చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క మైక్ ఉంటే చాలండి, మన పిల్లల కన్నా మనం ఎక్కువ గోల చేయొచ్చు. ఇది చూడండి, ఈ స్పీకర్, అబ్బబ్బా ఏం సౌండ్ అండి బాబు. మనం పార్టీ చేసుకోవాలనుకుంటున్నారా, లేదంటే బయట ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ స్పీకర్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. ధూమ్ ధామ్ అంటూ పండగ చేసుకోవాలి మరి.
చూడండి, క్రియేటివిటీ ల్యాంప్ అండి, 3D. ఎలా ఉంటుందంటే ఈ ల్యాంప్ యూస్ చేస్తే ఏంటి ఇంత బ్యూటీయా అన్నట్టు ఉంటుందండి బాబోయ్. మీ హస్బెండ్కి మీరు ప్రేమగా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే మీ దగ్గర ఈ ట్రిమ్మర్ ఉండాల్సిందేనండి. మన దగ్గర ఈ ట్రిమ్మరే కాదండి, మరొక కొత్త ట్రిమ్మర్ కూడా ఉందండి. దీంట్లో 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీ ఇంట్లో ఏసీ లేదా? మనకు తక్కువ బడ్జెట్లో ఏసీ కావాలా? అయితే మన దగ్గర వచ్చేసిందండి. మరి సమ్మర్ వచ్చేసింది కదా, మినీ సైజ్ చాలా పోర్టబుల్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. చిన్న ఏసీ మీకు కావాలనుకుంటే మన షాప్కి మీరు ఖచ్చితంగా రావాల్సిందేనండి. అది కూలింగే కాదండి, హీట్ కూడా వస్తుందండి. ఏసీకి ఏం తీసుకోదు. చూడండి, ఇదైతే మాత్రం మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా మీకు? మీ గర్ల్ ఫ్రెండ్కి మీ స్మార్ట్ వాచ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ వాచ్ ఒకసారి గిఫ్ట్ ఇవ్వండి. అబ్బా, అది ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో కదా. మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? అయితే మీరే దానికి వాచ్ గిఫ్ట్ ఇవ్వండి. అబ్బా, ఎంత మంచి వాచ్ గిఫ్ట్ ఇచ్చిందా అని చెప్పి ఇంకా మీ మీద లవ్ ఎక్కువైపోతుందండి. మీ ఇంట్లో దొంగలు పడ్డారండి, లేదంటే పడతారా అని మీకు భయం వేస్తుందా? అయితే మీ ఇంట్లో సీసీ కెమెరా ఉండాలండి. సీసీ కెమెరా చూపిస్తాను చూడండి, ఎంత క్యూట్గా ఉందో. ఇదేనండి మన సీసీ కెమెరా. చూడండి, మనల్ని ఎవ్వరు చూడలేదు అనుకుంటాం కదా, ఇగో మన బుల్లి సీసీ కెమెరా మనల్ని చూస్తుంది చూడండి ఎంత క్యూట్గా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, డ్రైవింగ్ చేస్తున్నారా? స్కూటీ ఉందా? బైక్ ఉందా? అయితే మీకు హెల్మెట్ లేదా? మన షాప్కి రండి. చూసారా హెల్మెట్ ఎంత బాగుందో? ఇది సోలార్ హెల్మెట్ అండి. దీంట్లో గాలి అయితే చాలా బాగా వస్తుందండి. అలాగే ఛార్జింగ్ కూడా ఆటోమేటిక్గా పెట్టుకోవచ్చండి. ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇలాంటి హెల్మెట్ మీకు కూడా కావాలా? అయితే మన షాప్కి వచ్చేయండి మరి. మీ మమ్మీ మిక్సీ చేస్తుండగా ఇబ్బంది పడుతున్నారా? ఇలాంటి ఎలక్ట్రికల్ గ్రైండర్ గిఫ్ట్ ఇవ్వచ్చుగా, సూపర్ కదా. ఇంకా చాలా చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి. మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలని నాకు ఉందండి, కానీ వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పి నేనేం చేయట్లేదు. మీకు అన్నీ చూడాలనుకొని మన షాప్ ఎక్కడో మీకు కావాలనుకుంటే నేను చెప్పేస్తున్నాను చూడండి. మన షాప్ ఎక్కడో కాదు, దిశ పోలీస్ స్టేషన్ లైన్లో సంగీత మొబైల్స్ మేడ మీద Arun AtoZ smart home gadgets అండి. స్మార్ట్ హోమ్ గ్యాడ్జెట్స్ అంటే చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండో. ఒక్కసారి మీరు మాత్రం ఖచ్చితంగా మన షాప్కి వచ్చేయాలండి. మన షాప్కి వచ్చి మీరు మన వీడియో కానీ చూపించినట్టయితే, మీరు సబ్స్క్రైబ్ చేసినట్టుగానైతే మీకు 10% డిస్కౌంట్ అయితే ఇస్తానండోయ్. మర్చిపోవద్దు మరి. ఇంకెందుకండి late? Thank you for watching. Please subscribe. మన పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. బాయ్.